అక్షయ పడుతున్న బాధని అర్థం చేసుకున్న అమ్మవారు, నీ సమస్యకి పరిష్కారం నేను చూపిస్తాను, నాతో రా అంటూ తనని తీసుకువెళ్ళి గుడిలో ఒక చోట కూర్చోబెడుతుంది. ఆ తర్వాత అమ్మవారే స్వయంగా పసుపు కుంకుమలతో పూలతో అక్షయకు అభిషేకం చేస్తూ ఉంటుంది. అలా అమ్మవారే స్వయంగా అక్షయకు అభిషేకం చేస్తూ ఉంటే అప్పుడు అక్షయలోకి ఏవో శక్తులు ప్రసరించినట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరోపక్క వేదవతి ఇంట్లో వేదవతి, కృష్ణ, నిహారిక వీళ్ళందరూ కూడా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే పోలీసులు ఇంట్లోకి వస్తూ ఉంటారు. పోలీసులను చూడగానే వేదవతి వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని పోలీసులు అనగానే, ఎవరు నా మీద మీకు కంప్లైంట్ ఇచ్చిందని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్షయ తల్లి అవని ఇచ్చింది అని చెప్పి పోలీసులు వేదవతిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మరోపక్క అవని ఫోన్లో అక్షయ ఫోటో వైపు చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.